నాకు అవకాశం ఇస్తే ధర్మాపూర్ను మోడల్ గ్రామ పంచాయతీగా అభివృద్ధి చేస్తానని సర్పంచ్ అభ్యర్థి రాజగోపాల్ అన్నారు. ధర్మాపూర్ గ్రామంలో యువతకు, రైతులకు సమస్యలను ఎలాంటివి అయినా తమ దృష్టికి వచ్చినట్టయితే వారి వెంట ఉండి పరిష్కరించడానికి కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. నాకు ఒకసారి అవకాశం ఇచ్చి హ్యాండ్ పర్సు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు.
ధర్మాపురంలో జరగబోతున్నటువంటి మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, నా పేరు రాజగోపాల్, నేను సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను.
గట్టిగా.
కాబట్టి ధర్మాపూర్ గ్రామ గ్రామ ప్రజలకు కానీ, పెద్దలకు, యువతకు నా యొక్క విన్నపము, ఈసారి నాకు ఒకసారి రెండు వేల పదమూడులో నేను సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. కాబట్టి నేను మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి ఈసారి నాకు అవకాశం ఇవ్వండి. మీకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటా. అన్ని వేళలా ఏ సమస్య అయినా నేను ముందుండి మీకోసం పోరాడతాను. ఏ సమస్య అయినా కూడా పరిష్కార పరిష్కారం దిశగా నేను ముందుకు తీసుకెళ్తానని చెప్తున్నాను. అలాగే ధర్మాపూర్ గ్రామము మహబూబ్నగర్ నియోజకవర్గం మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి అతి సమీపంలో ఉంది. అయినా కూడకంగా వెనుకబాటుతనానికి ఈ గ్రామం లోనవు లోట లోనవుతుంది. కారణం ఏంది అంటే ముఖ్యంగా ఇక్కడ అన్ని రకాలుగా యువత పెద్ద ఎత్తున ఉంటుంది. విద్యా వ్యవస్థలు ధర్మాపూర్లో ఎప్పటికెళ్ళో ఇరవై ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళ కిందనే హై స్కూల్ ఉంది, జెడ్పీపీహెచ్ హై స్కూల్ ఉంది. ఇంకొకటి ఇక్కడ అన్నింటికి కూడకంగా హెల్త్ వెటర్నరీ సెంటర్ ఉంది. పోస్ట్ ఆఫీస్ కూడా ధర్మాపూరే ఉంటుండే. కాబట్టి ఈ రోజు వరకు ఇది ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఉంది. కానీ ఎడ్యుకేషన్ పరంగా ఒక్కరు ఈ రోజు వరకు గ్రూప్ వన్ కానీ సివిల్స్లలో కానీ ఒక్క విద్యార్థి కూడా ముందు రాణించలేకపోతున్నాడు. కాబట్టి ఆ విధంగా విద్యార్థినులు విద్యార్థులను కానీ యువతని కానీ మేల్కొల్పి వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని నేను వాళ్ళందరితోటి మాట్లాడి ఆ దిశగా తీసుకుపోతానని చెప్తున్నాను. అలాగే వ్యవసాయ పరంగా కానీ జిల్లా హెడ్ క్వార్టర్కు అతి సమీపంలో ఉంది కాబట్టి వ్యవసాయ రంగాన్ని కూడా అన్ని రకాలుగా కొత్త వంగడాలు వస్తుంటాయి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడి, అగ్రికల్చర్ యూనివర్సిటీ ప్రొఫెసర్ తోటి కూడా మాట్లాడి ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి కొత్త కొత్త సీడ్స్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చి, ఇంకొకటి ఉపాధి హామీ పూర్వకంగా ఇక్కడ డైరీ ఫార్మ్స్ కానీ సీ ఫార్మ్స్ కానీ కూడా ఎక్కువ పెద్ద మొత్తంలో అన్ని రకాలుగా జిల్లా హెడ్ క్వార్టర్కి అతి సమీపంలో ఉన్న గ్రామం కాబట్టి ఇవన్నింటినీ స్వయం ఉపాధి కింద చేసి వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద సెల్ఫ్ కోసం సెల్ఫ్గా ఎదిగేలా నేను కృషి చేస్తానని, కానీ యువతకు కానీ ఆడపడుచుల మా అక్క చెల్లెళ్ళకు కానీ కూడకంగా మీ అందరు అక్క అందరి కూడకంగా అందుబాటులో ఉండి, ఇంకొకటి నాకు కూడకంగా ఈ మధ్య కాలంలోనే పిల్లలు కూడా సెట్ అయినారు కాబట్టి నేను ఫుల్ టైం ఊరికి ఇవ్వగలిగాను, ఊరికి ఇవ్వగలుగుతా, అందరు కూడా అందుబాటులో ఉంటా. ఇంకొకటి ఈ ఈ మధ్యకాలంలో నాకున్న పరిచయాల వల్ల ఊరి కోసానికి నన్ను పట్టుకుంటే మంచి జరుగుతుందంటే నేను ఎవరితో పోయినా మా ఊరి కోసానికి జరుగుతుందంటే ఆయనని పోయి నిలబడి ఇంకొక నాలుగు ఎక్కువ తీసుకురావడానికి వందకు వంద శాతం ప్రయత్నం చేస్తా నాకున్న పరిచయాల వల్ల. కానీ ఇంకొకటి గ్రా ధర్మాపూర్ గ్రామాన్ని ఈ టర్ము నాకు అవకాశం ఇవ్వండి, ఈ గ్రామాన్ని ఉత్తమ గ్రామ పంచాయతీగా ముందుకు తీసుకెళ్తానని మీ అందరి గుడకంగా మాటిస్తున్నాను. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి ధర్మాపూర్ గ్రామానికి. అరే ఈయన సర్పంచ్కి ఈసారి వేసిన ఓటు మన వృధా కాలేదు అనే విధంగా మీకు రిజల్ట్ ఇస్తాను. కాబట్టి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. అన్ని రకాలుగా సెల్ఫ్ ఎంప్లాయ్ గవర్న ప్రభుత్వంకి వెళ్ళి వచ్చే సంక్షేమ పథకాలు వస్తేనే బతుకుదామనే కండిషన్లకు వెళ్ళి మేము ప్రభుత్వ సంక్షేమ పథకాలు వచ్చినా రాకున్నా మేము ఆర్థికంగా ముందుకైనా బాగైనాము అనే దిశగా తీసుకెళ్తానని చెప్తున్నాను. ఇంకోటి ఇది ఒక్కటే జిల్లా హెడ్ క్వార్టర్కి అతి సమీపంలో ఉన్న గ్రామ పంచాయతీ కాబట్టి అన్ని వనరులు ఉన్నాయి మనకు. ఇంకోటి హార్టికల్చర్ కూడా కూరగాయలు పండించుకొని సెల్ఫ్ మంచిగా పండించుకొని అక్కడ కూడా అమ్ముకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ దగ్గర దగ్గర ఉంటుంది కాబట్టి మీకు అన్ని వేళలా అన్ని విధాలుగా నేను మీకు సేవ చేయడానికి ముందుకు వస్తున్నాను. కాబట్టి నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. పెద్దలు కానీ యువత కానీ మహిళలు కానీ ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. మీ ఓటుకు ఈసారి వృధా కాలేదు, ఓ మంచి వ్యక్తికి ఓటేసినామనే తృప్తి మీకు కలిగేలా నేను పనిచేస్తానని మీ అందరి గుడకంగా వేడుకుంటున్నాను. నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. ధర్మాపూర్ గ్రామ ప్రజలని నేను సవినయంగా మనవి చేస్తున్నాను.